రోజు
కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలో కోటనందూరు మండలంలో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని కోరుతూ సిఐటియు మండల ప్రధాన కార్యదర్శి షేక్ పద్మ, మండల అధ్యక్షులు ముకుడుపల్లి బాబురావు ఆధ్వర్యంలో సమ్మె నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి తాజుద్దీన్ బాబా, యూటీఎఫ్ మండల శాఖ అధ్యక్షుడు దాదు గోవిందు విచ్చేసి దేశవ్యాప్తంగా జరిగిన సమ్మెకు ప్రధాన అంశాలను సమర్థించారు. కోటనందూరు సెంటర్ నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించి వినతి పత్రం అందజేశారు.
ఇచ్చిన హామీలు ఇచ్చినట్టుగానే గాల్లో కలిసిపోయి ఈ రోజు వరకు ఏమైపోయాం అనేది కూడా చూసుకోకుండా ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్త యాప్లు అన్నమాట. ఇప్పుడు
కనీసం మాకు నెలకు 6,000 ఇస్తున్నారండి, మాకు గిట్టుబాటు అవ్వట్లేదండి. అదే తుని మున్సిపాలిటీలకి అయితే పొద్దున్న నుంచి మధ్యాహ్నం సాయంకాలం చేస్తున్నారండి. మమ్మల్ని కూడా అదే టైం దాకా సాయంకాలం దాకా పెడుతున్నారండి. కానీ 200 పడుతుందండి రోజు.
మండలం నుంచి మిడ్ డే మీల్ వర్కర్స్ మాట్లాడుతున్నాను నేను. అలాగే మేము 2003 నుంచి చేస్తున్నాం కానండి. జీతాలు కొంతకాలం అయితే జీతాలు లేకుండా చేసేవండి. తర్వాత 1000 రూపాయలు ఇచ్చేవారండి.
నా పేరు ముక్కుడిపల్లి బాబురావు అండి. సిఐటియు తరపున కోటనందూరు మండల అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈ కేంద్ర
ఎన్నో త్యాగాలు మరెన్నో పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలు.
యాజమాన్యాన్ని కనీస వేతనం ఇవ్వండి అని అడిగే హక్కు కూడా లేకుండా ఈ 4 లేబర్ కోడ్లలోని ఉంది. కనీసం మా కనీస వేతనం ఇవ్వండి అని వెళ్ళి ఎవడన్నా సపోర్ట్.
ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ 4 లేబర్ కోడ్లు కూడా వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి బ్రిటిష్ కాలం నుండి మనం సాధించుకున్న 29 చట్టాలను వాటిని కుదించి.